వినాయక చవితి సందర్భంగా గాజువాక డిపో వద్ద లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బెల్లం వినాయకుడి నిమజ్జనోత్సవం వైభవంగా జరిగింది. స్వామికి నైవేద్యంగా సమర్పించిన లడ్డూను వేలం వేయగా ట్రస్టు నిర్వాహకుడు మొల్లి శ్రీనివాస్ 14,30,300కు దక్కించుకున్నారు. విగ్రహం ఏర్పాటుకు ఉపయోగించిన బెల్లాన్ని ప్రసాదంగా భక్తులకు పంపిణీ చేయాలని నిర్వాహకులు భావించారు. అయితే 3 వారాల పాటు ఆరుబయట నిల్వ ఉండటంతో నాణ్యత తగ్గే అవకాశం ఉండటంతో బెల్లాన్ని గోనె సంచుల్లోకి సేకరించి నిమజ్జనం చేయడానికి తరలించారు.
ఇప్పటి వరకు మనకి ఎక్కడ కూడా చూడలేని బెల్లం వినాయకుని పెట్టారని చెప్పి చాలా ఆనందంతో ఉన్నారండి. ఇంకా కొద్ది రోజులు ఉంటే ఇంకా చాలా మంది కూడా చూసారని చెప్పి చాలా మంది కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
బెల్లం అంతా తీసుకువెళ్ళి శారదా నదిలో కలపడం జరుగుతుంది. ఎందుకంటే అది ముందుగా భక్తులు పంపిణీ చేద్దామని కమిటీ వారు అనుకున్నా సరే మరి వేద పండితులు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు అది అలా చేయకూడదని చెప్పి చెప్పడం వల్ల ఇప్పుడు ఈ బెల్లం అంతా తీసుకువెళ్ళి మన శారదా నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా హోమాలు పూజలు నిర్వహించడం, భక్తులకి తీర్థ ప్రసాదాలు అందజేయడం, విశేష పూజలు నిర్వహించడం, ఇదంతా లోక కళ్యాణార్థం.